మన వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి వెంకటేశ్వరరావు గారు అనేక విషయాలు మీకు క్షుణ్ణంగా చెప్పారు. దళితుల నుంచి, గిరిజనుల నుంచి, ఆదివాసీల నుంచి, రైతాంగం నుంచి, మహిళల నుంచి, పిల్లల వరకు కూడా అనేక విషయాల్ని ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల్ని ఏ రకంగా ఉందో కళ్ళుకు కట్టినట్లు మీ అందరికీ అర్థమయ్యేటట్లు, ప్రభుత్వానికి నసాలానికి ఎక్కినట్లు, ఇక్కడ ఉన్న అధికారులు కూడా గోబలు కలిపి నెత్తికెక్కినట్టు చెప్పారని చెప్పేసి సవినయంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఈరోజు పేద ప్రజానికి మీద చేస్తున్నటువంటి అనేక దాడులు, మహిళల మీద చేస్తున్నటువంటి దాడులు, విద్యార్థుల మీద చేస్తున్నటువంటి దాడులు, రైతాంగం మీద చేస్తున్నటువంటి దాడులు, అనేక దాడులన్నింటినీ కూడా రాష్ట్రం నుంచి ఇక్కడ వరకు కూడా చెప్పారు. అలాగే ఇక్కడ పరిపాలించేటటువంటి స్థానిక ఎమ్మెల్యే నుంచి రాష్ట్ర మంత్రి వరకు కూడా చేస్తున్నటువంటి అన్యాక్రాంతాలు, అక్రమాలు, వాళ్ళు చేస్తున్నటువంటి గోండాయిజము ఏ రకమైనటువంటి కూడా చూపించారు, చెప్పారు. దానికి మనకు ఉదాహరణకి నిన్న బంటువాని వలస అనే ఒక గ్రామంలో ఒకే ఒక ఇంటిని టచ్ చేయడానికి 200 మంది పోలీసు యంత్రాంగాన్ని తీసుకొచ్చి 48 గంటలు ఒక ఎమ్మెల్యే, కలెక్టర్, ఎస్పీ, మిగతా వాళ్ళంతమంది కూడా టచ్ చేయలేకపోయారు. కాబట్టి అది కమ్యూనిస్ట్ పార్టీ తాలూకు బలము, ఎర్ర జెండా తాలూకు బలము, కార్మికుల తాలూకు బలము, నిర్వాసితుల తాలూకు బలము. 16వ తేదీ నాడు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా జీవో తేవాలని చెప్పేసి అశేషమైన జనంతో పోరాటం చేశామో దాని ఫలితమే, దాని తాలూకా బలమే ఈ రోజు నిన్న నిర్వాసితుల ఉద్యమంగా ఆ రోజు చూపించారు. అయితే ప్రజలు సామరస్యులు, ఇంటి దగ్గరికి రా, నిర్వాసితుల మధ్య నుండు నిర్వాసితుల సమస్యలు పరిష్కారం చేయి. పిన్నింటి రామినాయుడు అసలు నీ కాన్స్టిట్యున్సీలో ఒకే ఒక గ్రామం ఉంది, అదే పిన్నింటి రామినాయుడు వరుస. నిర్వాసితులకు ఇల్లులు కడతా ఉంటే వెంకటేశ్వరరావు గారికి నేను చెప్తా ఉన్నాను, ఈ రోజు నిర్వాసితులకి ఆ ఇంటికి ఎంతో డబ్బు మరి ఇవ్వాలో ఈ రోజుకి అధికారులకు తెలియదు. జీవో లేదు, ఇల్లులు కడతా ఉన్నారు, బిల్లులు ఇవ్వడం లేదు. గత ప్రభుత్వం ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. ఎంత డబ్బు అని లబాదిబా ఏడితే అటువంటి సమస్యలు పరిష్కారం చేయకుండా ఇప్పుడు ఎవరైతే సానుభూతిగా మన ఈ ధర్నా కార్యక్రమం వస్తాడో అడ్డాఫీసర్కి 5 గుండాలు పంపించాడు, పిన్నింటి రాముడు వారికి ఒక 5 పంపించాడు. ఆటో ఎక్కిన వాళ్ళు ఆపుతాడట. కాబట్టి నువ్వు ఎవరిని ఆపుతావు రారా అన్నాను. మనతో ఒక మనిషిని వైకుంఠ శంకరం తీసుకెళ్ళాను, ఆటోలు ఆపురా అన్నాను, తీరా పోలే అన్నాను. ఎవడు కనబడలేదు. మేము వెళ్ళేసరికి సాలల్లోకి వెళ్ళిపోతాను. నీ మనుషులైతే.